శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ గారి ఫోన్ నెంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఒక్కసారి వెనక్కి తిరిగి నా వైపు చూడు బిడ్డ, నీ సాయి మాటను విను, నీ సమస్యకు ఒక పరిష్కారం దొరుకుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి మరి అంటే ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, మనకు ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా సరే మనం ఒకసారి బాబాగారి గుడిలో అడుగు పెట్టగానే అమాంతం అవన్నీ కూడా మర్చిపోయినంత ప్రశాంతంగా ఉంటాము. అలాంటిది బాబాగారి కళ్ళలో చూస్తూ ఉంటే మనకి ఎటువంటి కష్టం కూడా ఉండదనమాట. అయితే ఈరోజు మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ మనసు ఎప్పుడూ కూడా ఆందోళనగా ఉంది కదా, నీకు నువ్వు ఎంత సర్ది చెప్పుకున్నా కానీ నీ మనసు నీ మాట వినడం లేదు కదా. ప్రతి నిమిషము ఆలోచిస్తూ ఏదో కోల్పోయినట్టుగా బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ. దీనికి కారణం ఏంటో తెలుసా? కొన్ని కర్మఫలాలు. కొన్ని కర్మఫలాల వల్లే నీకు ఈ విధంగా జరుగుతూ ఉంది తల్లి. ఇక వాటన్నిటినీ కూడా తొలగించి నువ్వు ఆనందంగా ఉండాలంటే నువ్వేమీ పెద్ద పెద్ద పూజలు చేయనవసరం లేదమ్మా. న్యాయంగా ఉండు. న్యాయమైన పనులు చేస్తే తప్పకుండా నీ పనులన్నీ, నీ యొక్క తప్పులన్నీ కూడా తొలగిపోతాయి. ఏం చేయాలో దిక్కు తోచిన స్థితిలో ఉన్నావు కదా, అలాంటి సమయంలో నీకు నీ ఆరోగ్యం కూడా సహకరించడం లేదు కదా. అలాంటి సమయంలో నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా, నేను ఎంత కష్టమైనా భరిస్తాను, నేను ఎన్ని సమస్యలు ఎదురైనా ఎదుర్కొంటాను తల్లి, కానీ నా ఆరోగ్యాన్ని బాగు చేయని నువ్వు నన్ను అడిగావు కదా తల్లి. అలాంటి నీకు ఒక విషయం చెప్పాలి. నీ ఆరోగ్యం బాగోలేదని నీకు ఎవరు చెప్పారు చెప్పు? నీ ఆరోగ్యం చాలా బాగుందమ్మా. నీ బాబా చెప్తున్నాడు కదా బిడ్డ, నీ ఆరోగ్యం చాలా చక్కగా ఉంది. మరి నాకెందుకు బాబా ఇలా అనిపిస్తూ ఉందని అడుగుతున్నావు కదా, వాటన్నిటికీ నీ మనసే కారణం. నువ్వు ఒంటరివని నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా, నిన్ను ఎవరూ కూడా అర్థం చేసుకోవడం లేదని, పట్టించుకోవడం లేదని ఒంటరిగా బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. నీకు ఎలాంటి కష్టం వచ్చినా, ఎంత పెద్ద బాధ వచ్చినా, ఇంకా నీ మనసులో అలజడిగా ఉన్నా దాన్ని ఇలా ఏదైనా సరే ప్రతిదీ నువ్వు నాతో చెప్పుకో. నువ్వు ఒంటరివి కాదు తల్లి, నీకు ఈ తండ్రి ఉన్నాడు. నువ్వు నాకు చెప్పే ప్రతి క్షణం నువ్వు కళ్ళు మూసుకునన్నే ప్రార్థిస్తూ ఉన్నావు కదా. అలా నువ్వు కళ్ళు మూసుకోవడం వల్లే నీకు ఓదార్పును అందించలేకపోతున్నానమ్మా. కాబట్టి ఇంకా ఎప్పుడైనా సరే నువ్వు నా దగ్గరికి వచ్చి మొరపెట్టుకునేటప్పుడు కేవలం రెండే రెండు నిమిషాలు నా కళ్ళలోకి చూడు బిడ్డ. ఆ క్షణం నీ మనసులో ఉన్న బాధ అంతా నేను తొలగిస్తాను. నీ మనసులో ఎంత ప్రశాంతంగా ఉండేలా నేను చేస్తాను తల్లి. నీ ప్రతి సమస్యకి నేను సమాధానం ఇస్తాను. నీ మనసులో ఉన్న కష్టాలన్నీ కూడా తీరి నా కళ్ళ ద్వారా సమాధానం ఇస్తాను. నీ యొక్క ప్రతి సమస్య కూడా పరిష్కారాన్ని చూపిస్తాను తల్లి. నా చూపుతోనే నీ ప్రతి అడుగు కూడా వేయిస్తాను బిడ్డ. నువ్వు దేనికి కూడా భయపడద్దు, బాధపడద్దు. నువ్వు నా బిడ్డవి. నీ మంచి చెడు, కష్టం సుఖం అన్నీ నాకు అప్పగించు. నువ్వు ప్రశాంతంగా ఉండమ్మా. ఈ లోకాన్ని రెండు కళ్ళతో పరిపాలిస్తున్నాను బిడ్డ. ఇప్పుడు ఆ కష్టం పెద్దమేమి కష్టం కాదు. నువ్వు ఆ కష్టాన్ని చాలా పెద్దదిగా ఊహించుకుంటున్నావు. ఈ యొక్క కష్టాన్ని ప్రపంచంలో ఎవరు కూడా భరించలేరని భ్రమలో ఉన్నావు బిడ్డ. నీ యొక్క కష్టం చాలా చిన్నది. అందునుంచి నువ్వు బయటపడాలంటే ముందు నువ్వు ఒంటరివి అనే ఆలోచన నుంచి బయటపడు. నీ మనసును నిర్భరంగా ఉంచుకో, నమ్మకంతో ఉండు. నీకంతా మంచి జరుగుతుందమ్మా. ఎప్పుడైతే నువ్వు నమ్మకాన్ని పెంచుకుంటావో ఆ క్షణం నుంచి నీకు ఓటముండదు, అంతా విజయమే. నువ్వు పట్టిందల్లా కూడా బంగారంలా మారుతుంది బిడ్డ. ధైర్యంగా ఉండు. నీకు ఏది కావాలన్నా సరే నిర్భయంగా ధైర్యంగా ఈ తండ్రి కళ్ళలోకి చూడు, అడిగి బిడ్డ. అర్థమైంది కదా? నా కళ్ళలో నీ ప్రతి ప్రశ్న కూడా సమాధానం దొరుకుతుంది. నమ్మకంతో నీ పని నువ్వు మొదలుపెట్టు, తప్పకుండా నీకు విజయం లభిస్తుంది. నీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పన బిడ్డ, వేసే ప్రతి అడుగు ఎంత ముఖ్యమో అలాగే మాట్లాడే ప్రతి మాట కూడా అంతే ముఖ్యమైనది. కాబట్టి ఇతరులతో మాట్లాడేటప్పుడు, ఇతరులకు సలహా ఇచ్చేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో. అదే నిన్ను మంచి దారిలో నడిపించగలదు. నీ సాయి మాటలను గుర్తుంచుకుని ఆనందంగా ఉండమ్మా. నీ జీవితాన్ని ఆనందంగా మార్చే బాధ్యత ఈ తండ్రిది. ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి, అంటే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.